రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. అభివృద్ధి అంటే రోడ్లు వేసే పరిస్థితి కాదని, ప్రజలందరికీ నాణ్యమైన విద్య, వైద్యం సౌకర్యాలతో పాటు సౌకర్యవంతమైన వసతులను కల్పించడమేనని, ఆ దిశగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తూ పేదరిక నిర్మూలనే ధ్యేయంగా రాష్ట్రంలో సుపరిపాలన సాగిస్తున్నారని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రశంసించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పన్నెండో డివిజన్ పరిధిలోని చింతారెడ్డిపాలెంలో పెరిగిన నూతన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులను అధికారులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, బీజాడేరీ చైర్మన్ కోటిరెడ్డి రంగారెడ్డి, ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వరరెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వంటి ఇబ్బందుల నుండి చూపించుకోదలుచు.
ఈరోజు ఐదు లక్షల రూపాయలతో ఉన్న ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల రూపాయలకు పెంచడం అంటే ఇది సాహసోపేత నిర్ణయం. పేదవాళ్లకి ఏదైనా మేజర్ ప్రాబ్లం వస్తే పాపం ఇరవై ఐదు లక్షలు పెట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళందరూ కూడా చనిపోయే పరిస్థితి ఉండేది గతంలో. అలాంటి పరిస్థితి ఉండకూడదు, పేదరికమే ఉండకూడదనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి ఈ రోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అభివృద్ధి అంటే చాలా మంది ఏదో రోడ్డు వేస్తే అభివృద్ధి అను, లేదా ఏదైనా బిల్డింగ్ కడితే అభివృద్ధి అనే లెక్కలో మాట్లాడుతుంటారు. అభివృద్ధి అంటే పేదరికం ఉండకూడదు, పేదవాళ్లకి విద్య అందాలి, అది కూడా నాణ్యమైన విద్య అందాలి, నాణ్యమైన వైద్యం అందాలి, నాణ్యమైన వాళ్ళకి వసతులు ఉండాలి, వాళ్ళ గృహాల్లో ఆర్థికంగా కూడా మనం కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని ఈ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం మీ అందరికీ కూడా తెలుసు.
ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళకి గతంలో ఎప్పుడూ లేని విధంగా అనేక రకాలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం మీ అందరికి కూడా తెలుసు. పెన్షన్ కూడా మూడు వేల రూపాయలు చేయడం, మీరు అందరికీ ఇళ్లకే వచ్చి పెన్షన్లు ఇవ్వడం, ఈరోజు సచివాలయ వ్యవస్థ వల్ల మీరు ఇతర ప్రాంతాలకు పోయి బయటకు పోయి తిరిగే పని లేకుండా మీ గ్రామంలోనే మీ అన్ని కార్యక్రమాలు ఇక్కడ జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ వల్ల మీ గ్రామాల్లో మీ ఇళ్లలో ఉండే పరిస్థితులన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రభుత్వానికి వాళ్ళు ద్వారా తెలపడం జరుగుతూ ఉంది. ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూనే ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా దగ్గర దగ్గర ఈ ఆరేడు నెలల్లోనే నూట యాభై కోట్ల రూపాయలు ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉండే రోడ్లకి మన రూరల్ నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది. కూడా అటు సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ వెనకడుగు వేయకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు మహిళా అభివృద్ధి చెందాలి, మహిళలు అభివృద్ధి చెందితేనే ఆ కుటుంబాలు బాగా ఉంటాయనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా మహిళల అకౌంట్లలోనే ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా వేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు లోకల్ బాడీ ఎలక్షన్ లో చూస్తే మొత్తంలో యాభై శాతం మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మీ అందరికి కూడా తెలుసు, మీ గ్రామం నుంచే ఇక్కడి నుంచే జడ్పీటీసీగా ఎన్నికైన స్రవంతి గారు మేయర్ అయ్యారు, అరుణమ్మ గారు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయ్యారు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు, మన జిల్లాలో ఉండే రెండో పెద్ద పోస్టులో మహిళలే ఉన్నారు. కార్పొరేటర్లుగా సగం మంది మహిళలు ఉన్నారు, జడ్పీటీసీలుగా ఉన్నారు, ఎంపీటీసీలుగా ఉన్నారు, సర్పంచ్లుగా ఉన్నారు. ఇన్ని విధాల మహిళలని అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉండే మన ప్రభుత్వం అనే మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించాలి, నన్ను కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రజలకు ఎంతో విధంగా ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరచాలని ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి ఆరోగ్యశ్రీ కార్డుకి ఇరవై ఐదు లక్షల రూపాయలని శాంక్షన్ చేసి ప్రతి పేద కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి అండగా నిలబడడం జరిగింది. అదేవిధంగా మహిళలకైతే ఏమి ఎంతో గౌరవాన్ని కల్పిస్తూ వారి అకౌంట్లో ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా ఈరోజు అమ్మఒడి కానీ చేయూత కానీ నేరుగా వారి అకౌంట్కి వేసి ఎంతో ఆర్థికంగా వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కుటుంబాలు ముందుకు నడవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు మహిళలకి గౌరవం కల్పించడం జరిగింది. ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక పార్టీకి కాదు, అన్నిటికీ అధికంగా మించి ఈరోజు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు నడిచే విధంగా ఈరోజు అన్ని రాష్ట్రాలకు కూడా దిశానిర్దేశం చేసే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన రూరల్ నియోజకవర్గం నుంచి మన పన్నెండో డివిజన్ నుంచి భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలి. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేతులు జోడించి అడుగుతున్నానని కూడా తెలియజేస్తూ.
పెద్ద ఆపరేషన్లు చేయాలన్నా వైద్యం చేయాలన్నా డబ్బు ఎక్కువ కావాల్సి వస్తుంది. ఆర్థికంగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహాయం సరిపోవటం లేదనే ఆలోచనతో మన రాష్ట్ర నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఈ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయల హద్దుతో ఎక్కడైనా సరే ఎటువంటి జబ్బునైనా నయం చేసుకునే దానికి పేదవారికి వెసులుబాటు కల్పిస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించి కార్డ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆర్థికంగా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు సహాయం చేయటం జరిగింది. పనులన్నీ కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. నాకు తెలిసి ఫిబ్రవరి మొదటి వారానికల్లా వారు ఇచ్చినటువంటి సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయల పనులు ఏవైతే ఇచ్చారో అవి కాకుండా ఎంపీ గ్రాంట్ లో ఇచ్చినటువంటి పనులు కానీ అన్ని కూడా పూర్తి చేసి ప్రభాకర్ అన్న గారి చేతుల మీదుగానే మళ్ళీ వాటిని ప్రారంభోత్సవం కూడా చేయించే కార్యక్రమం ఫిబ్రవరి మొదటి వారంలో చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తూ.